హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో మార్చి ఇరవై ఐదు తర్వాత ఈ రాసుల వారికి దరిద్రం పోయి అద్రుష్టం కలిసి వస్తుంది. ఆ రాసులు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తం కూడా ఏడు రాసులు ఉన్నాయండి. ఈ ఏడు రాసుల గురించి కూడా మనము ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయి మీకు. మొట్టమొదటిగా మనం ఈ మార్చి నెల ఇరవై ఐదున అనేక గ్రహాల కలయిక అనేది జరగబోతుంది. ఇది మాత్రమే కాదండి, ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం కూడా మార్చి నెలలోనే ఉంటుంది. వంద సంవత్సరాల తర్వాత ఇలాంటి సందర్భం హోలీ రోజున చంద్రగ్రహణం ఏర్పడబోతుందని జ్యోతిష్య శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. ఫలితంగా కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని ఇవ్వబోతుందని కూడా చెబుతున్నారు. పనిలో విజయాన్ని సాధిస్తారు. ఈ ఏడాది ఏర్పడే తొలి చంద్రగ్రహణం కారణంగా ఏ రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటిగా సింహరాశి వారి గురించి చెప్పుకుందాం. చంద్రగ్రహణ కారణంగా సింహరాశి వారు అనేక ప్రయోజనాలు పొందుతారు. కొత్త ఇల్లు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి వీరికి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తాయి. మీరు వ్యక్తిగత జీవితం చాలా సంతోషంగా ఉంటారు. మీ డబ్బులను తెలివిగా ఖర్చు చేస్తారు. పెట్టుబడి పెట్టేందుకు ఈ సమయం చాలా అనుకూలం. ఈ కాలంలో పెట్టిన పెట్టుబడి వల్ల మీకు అనేక లాభాలు వస్తాయి. మీరు వ్యక్తిగత జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. మార్చి ఇరవై ఐదు తరువాత నుంచి మీకు అద్రుష్టం పట్టబోతుంది. ఇక వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చి ఇరవై ఐదు తర్వాత అంటే మార్చి ఇరవై ఆరు నుంచి వృశ్చిక రాశి వారికి సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ వృశ్చిక రాశి వారికి చంద్రగ్రహణ సమయంలో అద్రుష్టం కలగబోతుంది. పోటీ పరీక్షలు రాసే విద్యార్థుల ఫలితాలు కూడా అనుకూలంగా ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి వేగంగా మెరుగుపడుతుంది. వ్యక్తిగత జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారంతో వ్యాపారాన్ని వేరే లెవెల్కి తీసుకువెళ్తారు. ఇందుకు పరిస్థితులు కూడా ఇప్పుడు చాలా అనుకూలంగా ఉన్నాయి.
పెట్టుబడులకు రెండింతల ఆదాయం వస్తుంది వృశ్చిక రాశి వారికి. ఇక మూడవ రాశి వారు ధనస్సు రాశి వారు. వీరికి చంద్రగ్రహణ ప్రభావంతో లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. వివిధ రంగాల్లో పెట్టుబడులు లాభాలు తీసుకువస్తాయి. వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. ఫలితంగా వ్యాపారులు మరింత విస్తరించే అవకాశం ఉంది. ఆర్థికంగా వీరికి బాగా కలిసి వస్తుంది. ధనస్సు రాశి వ్యాపారస్తులకు చంద్రగ్రహణం అనుకూలంగా ప్రభావం చూపుతుంది. ఇది ఒక వరంలా పనిచేస్తుంది. వ్యక్తిగత జీవితం సంతోషకరంగా ఉంటుంది. ఇక మిధున రాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చి ఇరవై ఐదు తర్వాత మిధున రాశి వారికి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఏ రంగంలో పెట్టుబడి పెట్టినా లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యక్తిగత జీవితం సాఫీగా సాగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో ఆదాయ మార్గాలు మెరుగవుతాయి. ఖర్చులు తగ్గుతాయి. విద్యార్థులు ఫలితాల్లో ప్రతిభ సాధిస్తారు. వ్యాపారంలో సానుకూల ఫలితాలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆస్తి తగాదాలు పరిష్కారమవుతాయి. మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది. కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీకు సమయం లభిస్తుంది. డబ్బు తెలివిగా ఖర్చు చేస్తారు. అదేవిధంగా పొదుపు కూడా చేస్తారు. ఇక మేషరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరు ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో మొదటి చంద్రగ్రహణం కారణంగా ఆర్థికంగా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకు పురోగతి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. మీకు ఆకస్మిక ధనలాభం ఉంటుంది. పూర్వీకుల నుండి ఆస్తి లభిస్తుంది. చాలా కాలంగా మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి వస్తాయి మేషరాశి వారికి. ఈ కాలంలో వీరికి ఆదాయం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఇక తులారాశి వారి గురించి చెప్పుకుందాం. వీరు హోలీ వేళ చంద్రగ్రహణం కారణంగా శుభ ఫలితాలు వస్తాయి. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. భూమి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీకు వ్యాపారంలో అన్నిట్లో కూడా మంచి లాభాలు వస్తాయి. మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ కూడా తీరిపోతాయి తులారాశి వారికి. ఇక చంద్రగ్రహణం ఏర్పడడంతో మకర రాశి వారికి మార్చి ఇరవై ఐదు తర్వాత అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.
పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకైతే గొప్ప విజయాలను సాధిస్తారు. పనిని పూర్తి చేయడానికి మీ తల్లిదండ్రుల నుంచి మీకు మద్దతు లభిస్తుంది. ఇది మీ ఆత్మవిశ్వాసం పెంచుతుంది. వివిధ రంగాల్లో అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ మకర రాశి వారు. అంతేకాదండి, మానసిక ఒత్తిడి నుంచి కూడా బయటపడి మీరు జీవితంలో ఆనందాన్ని పొందుతారు. ఇక కుంభరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారు మార్చి ఇరవై ఐదు తర్వాత బాగా కలిసి వస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. వ్యాపారంలో ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కుంభరాశి వారికి. మీరు అన్ని రంగాలలో కూడా విజయం సాధిస్తారు. ఈ కాలంలో విలాసవంతమైన జీవితం గడుపుతారు. ఈ చంద్రగ్రహణం రోజున ఏ పరిహారాలు చేస్తే సమస్యలన్నీ తీరిపోయి మనకు అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. మీ కుటుంబ సభ్యుల్లో గనక ఎవరైనా ఆరోగ్య సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతూ ఉంటే ఈ చంద్రగ్రహణ సమయంలో మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల మీకు ఎదురయ్యే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. హిందూ మతంలో గంగాజలాన్ని చాలా పవిత్రమైనదిగా భావిస్తాం కదా. కాబట్టి ఈ గ్రహణ సమయంలో గంగాజలంతో స్నానం చేయడం వల్ల మీకు ఉన్న దుష్ప్రభావాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే గ్రహణ సమయంలో ప్రతికూల శక్తులు మేలుకుంటాయి. వాటి దుష్ఫలితాలను గనక మనం నివారించడానికి ఆ టైంలో చంద్రగ్రహణ సమయంలో గనక మనము దాన ధర్మాలు చేయడం ఎంతో శుభప్రదంగా భావిస్తారు. ఈ సమయంలో గనక మీరు నువ్వులు దానం చేస్తే రాహుకేతు బాధల నుండి విముక్తి పొందుతారని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ గ్రహణ సమయంలో మనము ఆరోగ్య సమస్యలు ఉన్నవారు మృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. అదేవిధంగా ఆ సమయంలో గనక మనము గంగాజలంతో స్నానం చేయటం వల్ల కూడా మనకున్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ మార్చి ఇరవై ఐదు తర్వాత ఈ రాసుల వారందరికీ కూడా అదృష్టం కలిసి వస్తుంది. ఏ ఏ రాశి వారో మరొక్కసారి చెప్పుకుందాం. మేషరాశి, సింహరాశి, మిధున రాశి, వృశ్చిక రాశి, danassu rassi, tula raasi, మకర రాశి, కుంభరాశి. ఈ ఎనిమిది రాశులకు అదృష్టం పట్టబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.